Hi friends, welcome to Sri Sai cooking channel. ఈరోజు పెరి పెరి పూల్ మఖానా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బాండిల్ పెట్టి స్టవ్ వెలిగించుకుందామండి. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటాను, ఒక స్పూను. తర్వాత ఈ పూల్ మఖానా ఉంది కదా, ఇవి ఇందులో వేసుకోవాలి. ఇవి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి ఎలా ఉందో. అందుకని మనం నెయ్యిలో వేయించితే క్రిస్పీగా వస్తాయన్నమాట. అందుకని వేయించాలి. కొద్దిగా నెయ్యి వేసుకున్నాం కదా, బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసాను. ఇవి కొద్దిగా రోస్ట్ అయ్యే వరకు వేయించుదాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకుంటున్నాను. మీరు ఇది క్వాంటిటీని బట్టి నెయ్యి వేసుకోండి. నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. కొద్దిగా ఎక్కువ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ వేసుకున్నా సరిపోతుంది. నెయ్యి లేదంటే బటర్ వేయండి, బటర్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి హెల్త్కి మంచిది అంటారు కనుక నెయ్యి వేసాను. ఇవి కొంచెం క్రిస్పీగా రావాలి. ఇవి మనకు టైం లేనప్పుడు ఈ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా ఫ్రెండ్స్, ఇలాంటి ప్యాకెట్స్ దొరికినప్పుడు నేనైతే ఇవి తీసుకొని వచ్చి మా బాబుకి ఇలా టూ మినిట్స్లో రెడీ అయిపోయే స్నాక్స్ ఎక్కువ పెడతాను. ఏమైనా కారంగా కావాలంటే నేను ఇలా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇది చాలా సింపుల్. మనకు టైం లేనప్పుడు పిల్లలకి ఇలాంటివి చేయొచ్చు. అసలు ఇవేంటి ఫుల్ మఖానా అంటే ఏంటి అని కొంతమందికి తెలియదు. ఇది ఇవేంటంటే మన తామర గింజలు ఉంటాయి కదా, అవి పగలు కొట్టి వేపితే ఇలా వస్తాయి అన్నమాట. అవి ఆ ప్రాసెస్ వేరే ఉంటుంది, మనకు రాదది. ఇలా చేసి అమ్ముతారు వాళ్ళు. నేనైతే ఇలా ప్యాకెట్ తెస్తానన్నమాట, విడిగా కూడా అమ్ముతారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గట్టిగా అయ్యాయి ఇవి. సౌండ్ వస్తుంది చూడండి. ఇలా సౌండ్ వచ్చినప్పుడు మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వేయించుతుంటే మనకు ఒక్కొక్కసారి తెలియదు ఎప్పుడు ఆఫ్ చేయాలి, ఎంతసేపు వేపాలి అని. ఒకటి పట్టుకొని వత్తామంటే బాగా కర్ర కర్ర సౌండ్ వస్తుంది అనమాట. అట్లా. సో ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, సౌండ్ బాగా వస్తుంది కదా మనం ఒత్తినప్పుడు, అందుకని నేను స్టవ్ స్టవ్ కట్టేసాను. ఇవి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తాను. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇందులో షిఫ్ట్ చేసుకున్నాను కదా. ఈ బాండిల్ చాలా వేడిగా ఉంది. ఇప్పుడే ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే ఇది దీనికంతా ఫుల్ మక్నీకి మసాలా పెట్టాలి కదా, అందుకని. ఇదేంటంటే పెరి పెరి మసాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకు ఈ బాక్స్ దొరుకుతుంది. ఇది కొద్దిగా, ఇది బాండిల్ వేడిగా ఉంది, ఒక స్పూన్ నెయ్యి వేసి ఇది ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, పిల్లలు తినేంత మాత్రమే వేయండి. మా బాబు పెద్ద బాబుయే, ఇంకా నేను కొంచెం ఇలా వేస్తున్నాను. ఇది ఇందులో వేసి కలిపేయడం. ఇవి మామూలుగా మనకు బాక్సులు దొరుకుతాయి ఫ్రెండ్స్, అవి అయితే two hundred three hundred charge చేస్తున్నారు. అవి ఎప్పుడు మసాలా కలిపి పెడతారో మనకు తెలియదు. ఇలా మనం ఇంట్లో చేసిస్తే ఫ్రెష్గా తింటారు, ఆ కెమికల్ ప్రిజర్వేటివ్ ఏమి ఉండదు. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఇంకా కొద్దిగా కావాలంటే మసాలా పైనుంచి వేసుకోవచ్చు. నాకేం సరిపోనట్టు అనిపిస్తుంది, కొద్దిగా వేస్తున్నాను పై. మీకు ఈ మసాలా పట్టలేదనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం మసాలా అన్నీ కలిపాం కదా, కొద్దిగా గోరెచ్చగా ఉంది. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసేసుకుందాం. మనకి ఇది రెడీ అయిపోయింది. కొంచెం గోరెచ్చగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మన పెరి పెరి మఖానా రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.